హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మనం ఆల్రెడీ ఈ వీడియో నిన్న చేయడం జరిగిందండి. వీడియో చేసిన తర్వాత నిన్న మనకి ఎంతవరకు అయితే మనకు సేల్స్ అయిపోయిందో అంతవరకు మనం మొత్తం కోళ్ళని కూడా ఇందులో తీసేసి ఇప్పుడు మన దగ్గర ఉన్న కోళ్ళకి సపరేట్గా వీడియో ఒక తప్పిన వీడియోలు పెట్టి వీడియో పెట్టడం జరుగుతుందండి. ఇవాళ ఎవరైనా ఫోన్ చేసినా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టినా వీటి యొక్క తప్పిన వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు అలాగా మీకు తప్పినీళ్ళు మారిపోతాయి. రెస్ట్ ఇచ్చి కూడా వేస్తుంటాం. వీటి యొక్క తప్పినీళ్ళు చూడాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. అలాగే ఇవన్నీ తూర్పు కోళ్ళు అండి. అదేవిధంగా రేట్లు వచ్చేసరికి మీకు 5,000 లోపు ఉన్నవి పెద్దగా ఏం తగ్గదు, కొద్ది పైన ఉన్నదానికి కొద్దిగా మార్జిన్ ఉంటుంది, దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే మనది రీసేల్ కాబట్టి రీసేల్ చేసుకునే వాళ్ళకి మనకు ఛానల్ అనుకూలంగా ఉండదు, ఏదో కొనుక్కొని పందెం కొట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అదేవిధంగా మా ప్రాఫిట్, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఇవన్నీ కలిపి వేసుకుంటే మీకు బయట కొనుక్కున్న దానికి మా దగ్గర కొనుక్కున్న దానికి 500-600 రూపాయలు తేడా వస్తుంది. కానీ ప్రతిదీ కూడా మీరు దెబ్బలాట చూసుకుని అది మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చపోతే చూసి వదిలేయవచ్చు. మీరు ఎన్నిసార్లు వాట్సాప్ చేయమన్నా చేస్తాం, ఆ ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక పావు గంట అటు ఇటు అవుతుంది అంతే. ఎందుకంటే ఒక్కసారి వీడియో అప్లోడ్ అయిన తర్వాత 100-150 వాట్సాప్లు పడితే ఒక్కొక్కరికి మనం సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అది కొద్దిగా అర్థం చేసుకోండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు కూడా టెన్షన్ పడద్దు, ఎందుకంటే కొద్ది ట్రాన్స్పోర్ట్ సమయాల్లో గట్రా కొద్ది స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ సమయాల్లో మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఆన్ అవుతుంటుంది, ఫోన్ ఆఫ్ ఆన్ అవుతుంటుంది. దాని గురించి ఎవరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. అదేవిధంగా మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం మంది అడ్రస్సు. వీటి ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుందంటే హైదరాబాదు బెంగళూరు లైన్ అనేది స్పీడ్గా అయిపోతుంది ట్రాన్స్పోర్టు. మిగతా లైన్లు అనేది ఏమవుతుందంటే కొద్దిగా మాకు మా రాజమండ్రి దగ్గర దగ్గర ఊర్లో లేట్ అవుతుంది తప్ప దూరం ఊర్లని కూడా స్పీడ్గా అయిపోద్ది ట్రాన్స్పోర్టు. ట్రావెల్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి దగ్గర ఊర్లు టెన్షన్ పడి ఎండలో పంపించేయండి, మధ్యాహ్నం పంపించేయండి అంటే ఈ వేసవికాలం 3 నెలలు మధ్యాహ్నం ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మేము వద్దన్నా సరే వినకుండా ట్రాన్స్పోర్ట్ చేయించుకుంటే కోడి చనిపోతే మీదే బాధ్యత, మాకు ఎటువంటి సంబంధం ఉండదు. మేము చెప్పే టైం మీరు చేసుకుంటే కోడికి ఏదైనా నాది బాధ్యత. నాకు డ్యూటీ ఇప్పుడే అవుతుందండి, నాకు మధ్యాహ్నం పంపించేయండి అలా అన్న వాళ్ళకి కోడి ఏమైనా మాకు సంబంధం ఉండదు. అదేవిధంగా మనవి మొత్తం ఇవి 26 కోళ్ళు అండి. మొత్తం ఇవన్నీ కూడా ఈ టోటల్ కోళ్ళు అన్నీ కూడా 26 కోళ్ళు. ఎవరికైనా బల్క్గా కావాలంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి మినిమం 10 కోళ్ళు తీసుకుంటేనే బల్క్ రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 1-2 కోళ్ళకి నేను అమ్ముకుంటానన్నా తగ్గించండి అంటే మనం చేసేది ఏం లేదు, మనం తగ్గించలేము.
అదేవిధంగా ఇది ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు ఒక్కోడి నువ్వు మీరు తీసుకెళ్ళి దాన్ని డ్రైవర్కి ఇచ్చి నా లాభం తీసుకుని మళ్ళీ మీరు అమ్మాలంటే అవతల అమ్మేటప్పుడు మీకు ఇబ్బంది అయిపోద్ది. మీకు లాస్ట్లో వచ్చేవన్నీ కూడా పట్టా టైప్ అండి, లాస్ట్లో వచ్చేవి. మీకు ఇప్పుడు ఈ కనబడుతున్న రెండు పుంజులు అయితే మీకు బాగానే దెబ్బలాడతాయి. అంటే మీకు ముందు వెళ్ళిపోయిన చింతపిక్క అబ్రాసు అవి కొద్ది పట్టాలు. అలాగే ఇవి ముందు ఫోటోలు వెళ్ళిపోయాయి కదా, వాటి వీడియో మూమెంట్ అనమాట. కోడి ఎలా ఉంది ఏంటి అనేది వీడియో మూమెంట్ మీకు చూపించడం జరుగుతుంది. ఇవి చిన్న కోళ్ళకి ఎలా ఉంటుందంటే, చిన్న కోళ్ళు దెబ్బలాట గురించే కొనుక్కోవాలి తప్ప అంత సైజు ఉంది ఇంత సైజు ఉంది అని చెప్పి రేటు తగ్గించడానికి అవ్వదు. ఎందుకంటే ఇవి మేము దెబ్బలాటలు పెట్టుకుంటాం. మనం మాంసం వ్యాపారం చేస్తున్నామంటే బరువులు చూస్తాం. మనం ఏదంటే మీరు పందాలు కట్టుకుంటారు కాబట్టి వీటికి ఆ విధంగా అనేది ఉండదు. కోడికి వర్త్ని బట్టి రేటు అంతే తప్ప సైజుని బట్టి గట్ట కాదు. దానికి ఇష్టమైన వాళ్ళు మన దగ్గర తీసుకోవచ్చు. అలాగే మన పూర్తి అడ్రస్ వచ్చేసరికి ఈ కార్డు మీద ఉంటుందండి. ఈ కార్డు మీద అడ్రస్ గట్రా క్లియర్గా చూసుకోండి. అదేవిధంగా మన ఫామ్ పేరు KRANTHI farms. Please subscribe my channel. Thank you all.